హాయ్ అండి, welcome back to Priya's kitchen. ఈరోజు మన రెసిపీ మటన్ పాయ. మా శ్రీవారికి ఎంతో ఇష్టమైన ఫేవరెట్ డిష్ అండి ఇది. చాలా హెల్దీ రెసిపీ. ఎప్పుడు చేసినా కూడా టేస్ట్లో ఏమాత్రం మార్పు లేకుండా చాలా బాగా వస్తుంది. ఇది చేసుకోవాలి అంటే ముందు మటన్ కాళ్ళని తీసుకోవాలి. మటన్ కాళ్ళు ఇలా పొడవుగా కొట్టించుకుంటే తినేటప్పుడు చాలా బాగుంటాయి. లోపలున్న ముడుసు కూడా డిస్టర్బ్ అవ్వకుండా ఉంటుంది. ఈ కాళ్ళలో చాలా డస్ట్ ఉంటుంది, అక్కడక్కడ వెంట్రుకలు కూడా ఉంటాయి. వెంట్రుకలు ఉన్న పీసుల్ని స్టవ్ పైన పెట్టి కాలిస్తే ఆ వెంట్రుకలు పోతాయి. తర్వాత వాటర్ పోసి ఐదారు సార్లు వాటర్ మార్చుకుంటూ క్లీన్ చేయాలి. ఇలా రెడీ చేసిన వీటిని స్టవ్ పైన ఒక కుక్కర్ పెట్టి ఆ కుక్కర్లో యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేయాలి. మరీ ఎక్కువ యాడ్ చేయొద్దు, ఈ కాళ్ళకు మాత్రమే యాడ్ చేయాలి. తర్వాత ఇందులో కారం కూడా యాడ్ చేయాలి. తర్వాత ఇందులో కొద్దిగా ఆయిల్ కూడా యాడ్ చేయాలి. మనం యాడ్ చేసినవన్నీ జస్ట్ ఈ కాళ్ళకు మాత్రం సరిపోవాలండి. మనం కర్రీలో మరలా యాడ్ చేస్తాం. ఒక్కసారి గట్టితోటి బాగా కలుపుకోవాలి. ఇలా ఒక నిమిషమైనా మీరు కలిపితే ఈ పీసెస్కి మనం యాడ్ చేసినవన్నీ ఇలా పట్టుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ లీటర్ వాటర్ యాడ్ చేయాలి. ఇలా కలపడం వల్ల ఈ మటన్ పీసెస్ చాలా టేస్ట్గా వస్తాయి. మీరు వాటర్ని ఎక్కువ యాడ్ చేస్తే కుక్కరు విజిల్ వచ్చినప్పుడు పొంగుతుంది. జస్ట్ ఈ కాళ్ళు మునిగేంత వరకు వాటర్ యాడ్ చేయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ని ఒక ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు కుక్ అవనివ్వండి. ఇలా కుక్ చేసుకున్న తర్వాత మీకు చూపిస్తున్నా చూడండి, మరీ ఎక్కువ విజిల్స్ రానివ్వద్దు. పీస్ని మనం చెక్ చేసుకుంటే ఈ కాళ్ళు పైన ఉన్న స్కిన్ను ఇలా టచ్ చేస్తే ఇలా రావాలి. ఇలా వచ్చింది అంటే మనకి కరెక్ట్గా కుక్ అయినట్టు. కాళ్ళ రెసిపీ ఇంకా సూపర్గా వస్తుంది. ఇలా రెడీ చేసుకున్న వీటిని పక్కన ఉంచుకుని స్టవ్ పైన మరొక ప్యాన్ పెట్టుకుని కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. మనం కాళ్ళు ఉడకబెట్టేటప్పుడు కొద్దిగా ఆయిల్ యాడ్ చేసాం కాబట్టి మరీ ఎక్కువ యాడ్ చేసుకోవద్దు. ఇందులోకి కొన్ని స్పైసెస్ యాడ్ చేసుకుని లైట్గా ఫ్రై అవనివ్వాలి. రెండు బిర్యానీ ఆకులు కూడా యాడ్ చేసుకుని కాస్త కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత చాలా సన్నగా కట్ చేసిన ఒక రెండు పెద్ద ఆనియన్స్ యాడ్ చేసుకోవాలి. ఇవి లైట్గా కలర్ మారితే సరిపోతుంది, ఎక్కువ ఫ్రై అవ్వవసరం లేదు. ఇలా వేగిన తర్వాత ఇందులోకి మనం కట్ చేసుకున్న ఒక ఐదారు పచ్చిమిరకాయలు యాడ్ చేసుకోవాలి. ఈ రెసిపీ కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుంది. నేను కొద్దిగా ఎక్కువ యాడ్ చేశాను, మీరు తినేదాన్ని బట్టి యాడ్ చేసుకోండి. తర్వాత ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుని బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా లైట్గా ఫ్రై అయిన తర్వాత ఒక గుప్పెడు కరేపాకు యాడ్ చేసుకుని బాగా కలిపి ఫ్రై చేసుకోవాలి. మనం యాడ్ చేసినవన్నీ బాగా వేగాలి, కొంచెం కలర్ మారాలి. అల్లం వెల్లుల్లి పేస్టు లైట్గా అడుగు పట్టుకుంటూ ఉండాలి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం మటన్ కాళ్ళని ఉడకబెట్టాం కదా, అవి జస్ట్ పీసులు మాత్రమే తీసి యాడ్ చేసుకోవాలి. కుక్కర్లో ఉన్న వాటర్ని పక్కనుంచుకోవాలి. ఇలా పీసులన్నీ యాడ్ చేసిన తర్వాత ఒక్కసారి ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా కలిపేటప్పుడు ఒక నిమిషమైనా వీటిని వేగనివ్వాలి. ఇలా వేగితేనే మనం యాడ్ చేసిన ఫ్లేవర్స్ అన్నీ వీటికి బాగా పట్టుకుంటాయి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు కుక్ అయిన తర్వాత మరలా చెక్ చేసుకుని టేస్ట్కి సరిపడా సాల్ట్ ఇప్పుడు యాడ్ చేయాలి. ముందు మనం కుక్కర్లో యాడ్ చేసాం కదా, ఇప్పుడు కర్రీకి సరిపడా యాడ్ చేసుకోవాలి. ఒక్కసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలపడానికి ఇది బోన్స్ కాబట్టి కాస్త కష్టంగా ఉంటుంది. కింద నుంచి కలిపారు అంటే ఈజీగా కలుపుకోవచ్చు. మూత పెట్టి ఒక రెండు నిమిషాలు కుక్ అయిన తర్వాత మీకు మరలా చూపిస్తున్నాను నేను. ఇప్పుడు ఇందులోకి కారం యాడ్ చేసుకోవాలి. ఇది పట్టించిన కారం అండి. ఈ కర్రీ కొంచెం స్పైసీ స్పైసీగా ఉంటే బాగుంటుంది కాబట్టి కొంచెం కారం ఎక్కువ యాడ్ చేశాను నేను. మీరు తినేదాన్ని బట్టి యాడ్ చేసుకోండి. ఇలా ఒక్కసారి ఇలా కింద నుంచి ఈ కారం ఈ పీసెస్కి బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. కారం యాడ్ చేసిన తర్వాత అప్పుడే మీరు వాటర్ యాడ్ చేయొద్దు. మూత పెట్టి మరొక రెండు నిమిషాలు దీన్ని కుక్ చేసుకోవాలి. ఈ కారం ఈ పీసెస్కి బాగా పట్టుకుంటుంది. రెండు నిమిషాల తర్వాత మరలా చెక్ చేసుకుని ఇప్పుడు మనం ఇందులోకి కుక్కర్లో ఉన్న వాటర్ని యాడ్ చేయాలి. ఈ కుక్కర్లో మరికొన్ని వాటర్ పోసి ఒక్కసారి తిప్పి యాడ్ చేసుకోవాలి. ఈ వాటర్తోనే మనకి గ్రేవీ మొత్తం వస్తుంది. ఇప్పుడు ఒక్కసారి బాగా కలుపుకోవాలి. ఇలా ఉడికిచ్చారు అంటే ఎంత టేస్ట్గా మటన్ పాయ వస్తుందో. ఈ టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. నేను యాడ్ చేసేవన్నీ ఉడకబెట్టే విధానాన్ని ఒక్కసారి గమనించి చేశారు అంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు కుక్ చేసుకోవాలి. ఐదు నిమిషాలకి మీకు మధ్యలో చూపిస్తున్నా చూడండి, ఇలా ఉడకాలి. ఈ గ్రేవీ కాస్త దగ్గరకు వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం మరికొన్ని యాడ్ చేయాలి. ఈ కర్రీలో నేను సొంటి పొడి యాడ్ చేస్తాను. సొంటి పొడి హెల్త్కి చాలా మంచిది. దీని ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. మరీ ఎక్కువ యాడ్ చేసుకోవద్దు, మనం కొన్ని స్పైసెస్ కూడా యాడ్ చేసాం కాబట్టి కొద్దిగా యాడ్ చేసుకోవాలి. తరువాత కొద్దిగా మిరియాల పొడి కూడా యాడ్ చేసుకోవాలి. వీటిని నేను ఇంట్లో రెడీ చేసి ఇలా ఉంచుతానండి. టేస్ట్ చాలా బాగుంటాయి. తర్వాత ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా కూడా యాడ్ చేసుకుని ఒక్కసారి ఇలా స్లోగా బాగా కలుపుకోవాలి. మీకు కర్రీని చూస్తుంటేనే అర్థమైంది కదా చాలా బాగా కుక్ అయిందని. మనం యాడ్ చేసినవన్నీ అన్నీ సరిపోవాలి. కారం కూడా చక్కగా ఇలా ఎర్రగా ఉండాలి. కాస్త దగ్గరకు వచ్చిన తర్వాత ఇందులోకి ఒక గుప్పెడు సన్నగా కట్ చేసిన కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర యాడ్ చేసే ముందు నేను స్టవ్ ఆఫ్ చేశానండి. తరువాత కాస్త చల్లారిన తర్వాత ఒక చెక్క నిమ్మరసాన్ని యాడ్ చేయాలి. దీనిలో చాలామంది చింతపండు యాడ్ చేసి ప్రిపేర్ చేస్తారు, కానీ చింతపండు యాడ్ చేస్తే టేస్ట్ అంత బాగోదు. చల్లారిన తర్వాత నిమ్మరసం యాడ్ చేసుకోండి. ఈ కర్రీ జిగురు ఉండకుండా చాలా టేస్ట్గా వస్తుంది. మీకు ఇలా కలిపిన తర్వాత ఒక పీస్ నేను చూపిస్తా చూడండి, చాలా బాగా కుక్ అవుతుంది. మనం యాడ్ చేసినవన్నీ ఈ పీస్కి పట్టుకుంటే. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లో యాడ్ చేసి మీకు చూపిస్తున్నా చూడండి. ప్రతి పీస్కి ఇలా అన్నీ పట్టుకుంటేనే దీని టేస్ట్ చాలా బాగుంటుంది. వాటర్ వాటర్గా కానీ కర్రీలాగా కానీ దీన్ని చేసుకోవద్దు. లైట్ గ్రేవీగా చేశారు అంటే దీని టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ రెసిపీ నేను ఎప్పుడు ప్రిపేర్ చేస్తున్నా, మా శ్రీవారు ఈ రెసిపీకి నాకు వందకి వంద మార్కులు ఇస్తారంటే దీని టేస్ట్ ఎలా ఉంటుందో చూడండి మరి. Thank you.